చెల్లిని తీసుకొచ్చాడు.
ఆహా.
ఇంటి పని చేయడానికి, వంట పని చేయడానికి, బయట పనులన్నీ చూసుకోవడానికి ఒక అమ్మాయిని, అంటే మా చెల్లెమ్మని తీసుకొచ్చాడు.
ఇంటి పని చేయడానికి, ఒంటి పని చేయడానికి.
చంప చెల్లు మలిపోద్ది.
ఎందుకు?
ఒంటి పని కాదు నాయన, ఇంటి పని వంట పని.
ఓ మీ ఆయన తీసుకొచ్చింది ఆ పని కోసం కాదు, ఒంటి పని కోసమే.
ఏ పని కోసం? నీ అంత కక్కుర్తాడు కాదు నా మొగుడు.
నువ్వు రాత్రంతా అతను పోకర వాడుతానువా, ఇంటికెళ్ళి బొమ్మలు పడుకుంటానమాట. ఆడికి ఏం ఊసిపో అనేది దాన్ని తెచ్చుకుంటాను పెళ్ళి.
ఒరే నీలాంటి వాడు అయితే ఆ పని చేస్తావు, కానీ మా ఆయన బంగారం రా.
అబ్బా కానీ
అందుకే అమ్మో అందరి మొగ్గులు సంతకెళ్ళి సరుకులు కొన్నారు,
అమ్మో అందరి మొగలు సంతకు వెళ్ళి సరుకులు కొన్నారు.
మొగ్గులు సంతకెళ్ళి సరుకులు కొన్నారు,
అమ్మో అందరి మొగలు సంతకు వెళ్ళి సరుకులు కొన్నారు.
సరుకులు కొన్నారు. నా మొగుడు సంతకు వెళ్ళి నా మొగుడు సంతకు వెళ్ళి సరుకులు కొన్నారు. అందరు
నదుదనా తిరనా.
బాబు రమణ గారు, హలో హలో ఎస్వి రమణ గారు, అదేంటి అక్కడికే?
రమణ, హలో
ఓయ్ అక్కడేం చేస్తున్నావురా?
హలో రమణ గారు, అద్దరితో బాగా కనిపిస్తుంది.
ఓయ్ ఏంటది?
ముఖం ముఖం
అరే కనిపించకపోతే తీసింది ఎవరు? తీస్తున్నది ఎవరు?
అనుభవం ఉన్నాడు, బాగా తీస్తాడు.
అరే ఆయన మామూలు వ్యక్తి కాదు, ఆయనకి 4K channel ఉంది తెలుసా?
అందుకే 2 రోజులు వస్తాయి ఏకంగానే.
సరే నేనే ఫోన్ చేసి రమ్మన్నాను.
కానీ నువ్వు అక్కడ నుండి కబుర్లు ఆడుతున్నావేటి? అక్కడ నుండి కబుర్లు ఆడుతున్నావేటి?
మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రారా రారా తనన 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 సిలుకు చీర కట్టాను సన్న కొంగు పెట్టాను రారా రారా తనన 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 దిండు ఎంత మెత్తదో మంచం ఎంత గట్టిదో దిండు ఎంత మెత్తదో మంచం ఎంత గట్టిదో. తననం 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 తననం. బావా
తప్పురా? అయ్యయ్యో, అదేంటి?
కాలు పట్టుకొని లాగేస్తున్నాడు.
ఓ చచ్చిపోతున్నాడు.
బావా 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 బావా, నీకొద్దా? నీకొద్దా?
ఎంతమంది చూస్తాను వద్దంటాను
ముద్దంటే చేదా ఇప్పుడు ఆ ఉద్దేశం లేదా?
అమ్మా, కారిపోతుంది.
నాకు తెలుసు సంగతి, నువ్వు పనికిరా ప్రెసిడెంట్ గారు బెటర్ నీకు అన్న.
ఎక్కించుకో.
కొంచెం నీ మీద ఏజ్గా ఉన్నా మంచి స్ట్రాంగ్ ఉన్నారు సారు.
నువ్వు రమ్మంటే వద్దాను, పక్కన ఎక్కేస్తాం కేజీ మీదకి.
ఎక్కడికి బావా? బావా ప్రెసిడెంట్ బావా, నీకు కావలసింది నా దగ్గర ఉంది, నీకు కావలసింది నా దగ్గర ఉంది. ఎందుకు కానుక అప్పుడే చెలరేగగా ముందే తెలిసింది వీడిలో పసలేదు, ముందే తెలిసింది నీలో పసలేదు. అయ్యో మొదటిసారిగా ఎందుకు చెలరేగగా. రావా రావా,
ఎందుకు రమ్మంటాను, తిరిగి పొమ్మంటానువా?
నీకొద్దా? రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఓ 3 ఉన్నాయా? రెండెందుకు?
ఒరే కాదు కాదు, మా అక్క కాదు, మా దగ్గర రెండు ఉన్నాయి.
ఒకటి చాలు.
మా చెల్లి దగ్గర ఒకటి, నా దగ్గర ఒకటి.
ఒకటే ఉందా?
రెండు రెండు మొక్కజొన్న పొత్తులున్నాయి తిందువా బావా?
రెండున్నాయా?
రెండు మొక్కజొన్న పొత్తులున్నాయి తిందువా? హలో, మా వాడి వేడి నాటు.
చూస్తావా? రెండు మొక్కజొన్న పొత్తులు, రెండు మొక్కజొన్న పొత్తులు, నా వాడి వాడి రెండు మొక్క, రెండు మొక్క, రెండు మొక్క. ఒరే కుక్క, నేనేమంటున్నాను నువ్వేమంటున్నావురా? నేనేమంటున్నాను నువ్వేమంటున్నావు?
మళ్ళీ పాడు.
రెండు మొక్కజొన్న పొత్తులనైతేందువా, మా వాడి వేడి నాటు దెబ్బ చూస్తావా?
మొక్కజొన్న పోతురా? ఆహా, రెండు మొక్క,
రెండు మొక్క మొక్క మొక్క
రెండు మొక్క,
మొక్క, రెండు మొక్క, రెండు మొక్క.
ఆ మొక్క, రెండు మొక్క. అది రాలేదు, వచ్చేస్తుందా?
ఇచ్చేస్తుంది మా.
అరే ఏటన్నావు? రెండు అందులోకి వెళ్ళిపోతుంది మైకు తెలుసా? రెండు మొక్కజొన్న పొత్తుల రెండు మొక్కజొన్న పొత్తుల. బావా
ఆ పిలిపే నాకు కమ్ము ముంచుతుందా?
బావా రావా, నీకొద్దా?
ఓపిక సౌండ్ ఎక్కేస్తుంది.
నేను ఇస్తాను నీకు. అదే వద్దా? ప్రెసిడెంట్ గారికి ఇచ్చానువా? ప్రెసిడెంట్ గారికి ఇచ్చి
ఆ పని చేయకమ్మ, మరి పరిపాలన ఊడిపోతుంది.
అలాంటి దాని కాదురా అప్పలకొండ, కథ మన మార్చనురా పార్టీ జెండా. అలాంటి జెండా దాని కాదురా అప్పలకొండ, కథ మన మార్చనురా పార్టీ జెండా. 5 ఏళ్ళ దాకా
ఎవరికి చెప్తున్నావా?
ఆడికి ఎందుకు సౌండ్?
కాదు, ఎవరికి వస్తున్నావా నువ్వు? ప్రెసిడెంట్ గారికా? ఆ అతను కొంచెం అలా అతను వచ్చినాడు, ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ అప్పాజీ.
ఎవరు?
దానికోసం వచ్చిన్నారు ఊరు. నువ్వు ఏది ఇస్తున్నావు?
దేనికోసమేనా? అప్పాజీ గారు,
అప్పుడు ఏడుగా మా అప్పాజీ గారా?
అప్పాజీ బావా, హాయ్, how are you?
అబ్బా అదిగో
నీకు ఎప్పుడో ఇచ్చాను కదా బావా. ఒరే మాది పాత లెక్కే, మాది పాత లెక్కే.
నీకు ఇంతకు నుంచే ఉన్నది పరిచయము.
మరి అంత పరిచయం ఉండబట్టే ఆనందపురం సెంటర్లో 6 సార్లు ఆడేవరా ప్రోగ్రాం.
ఇంకా మోయి ఇక్కడ బారేస్తారు నీకోసం.
ఒరే మరి ఏమనుకుంటున్నావు అప్పాజీ బావ అంటే? రంగా శ్రీరంగ ఎరువక సాగని ఏకంగా,
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.